హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కైల్లోకి అయితే వచ్చామన్నమాట. సో అసలు ఏంటి పరిస్థితి, ఇంకా టూ త్రీ డేస్ ఏమైనా ఆగాల ఏంటి, ఆడాడ పచ్చగింజ అయితే ఉందన్నమాట మన దాంట్లో. సో దానికని మనం చూడడానికైతే వచ్చాము. సో పచ్చగింజ అయితే ఆడాడ కనిపిస్తుంది. సో మనం అసలు ఏం చేయాలి ఏంటి అనేది అయితే చూద్దాం అనమాట. కొత్తగా ఎవరన్నా మన వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. మనం వరిలోకి వచ్చేటప్పటికి బర్రెలు అయితే ధ్వంసం చేస్తున్నాయి అన్నమాట. చుట్టుపక్కల అందరూ వరి కోసేస్తుండడం కోసేస్తున్నారు కాబట్టి బర్రెలు అలవగ్గా వచ్చైతే మన దాంట్లో తింటా ఉన్నాయి. మనమైతే వచ్చి అదిలిచ్చామన్నమాట. సో ఈ బర్రెల వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా కూడా కొద్దిగా కూడా వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉండదు. అవి అంటే నోరు లేని పశువులు వచ్చేస్తాయి. వీళ్ళైనా కనీసం వాటిని ఆపగలిగితే వరి కోసుకున్న నాలుగు రోజుల దాకా ఉంటే ఎలాగోలా మనం బయటపడిపోతాము. కానీ వీళ్ళైతే పట్టించుకోరు కాబట్టి మన ఊర్లో అయితే పడిపోయాయన్నమాట. సో సమయానికి వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళకైతే మనం ఫుల్గా వార్నింగ్ అయితే ఇచ్చి పంపించామన్నమాట. సో ఇంకొక టూ త్రీ డేస్ మనం కాపాడుకుంటే అవతల మనమైతే వరి కోసేస్తాం కాబట్టి తర్వాత మనమైతే సేఫ్ అయిపోతాం అన్నమాట. సో ఇప్పుడైతే మన వరి అయితే చూద్దాం క్లియర్గా. మనకి ఆడాడ ఈ పచ్చగింజ ఉండడం అనేది కూడా పెద్ద ప్రాబ్లం అయితే కాదు, కానీ పైరు అయితే మనకు అక్కడక్కడ పచ్చంగా ఉండడం వల్ల ఏమవుద్దంటే దాంట్లో మిషన్ కోసేటప్పుడు వడ్లు అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. సో దానికోసం మనం అయితే ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. సో గింజలు అక్కడక్కడ మనకి వచ్చేసిన పైరు అయితే మనకి ఇంకా పచ్చంగా కనిపిస్తుంది కాబట్టి వీటి కోసం అయితే మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే మనం దీన్ని క్లియర్గా అయితే చూద్దాం అన్నమాట. సో అక్కడక్కడ మనకి ఆ పచ్చంగా ఎలాంటివి అయితే కనిపిస్తున్నాయి. సో ఇవైతే మనకి గోల్డ్ కలర్కి అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఫైనల్గా చూస్తే మనం ఈ వరి ఆడాడ మనకి పచ్చంగా ఉండడం వల్ల మనమైతే ఇప్పుడు కోసామంటే సగం కోసిన వడ్లు మనకి ఈ గడ్డిలో వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఎప్పుడైతే ఎండద్దో అప్పుడు పోయే గింజ అనేది ఆగద్ది. నీకు ఇది పచ్చిగా కనిపించినప్పుడు ఆ గరుకుకి ఈ గింజ దాన్ని తగులుకొని అయితే మ్యాక్సిమం నీకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ గింజలు అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. సో దానికోసం అయితే మనం ఇప్పుడు వెయిట్ చే చేయగలుగుతున్నాం. కానీ మనం ఇప్పుడు వెయిట్ చేసే కొంది ఇక్కడ ఏమవుతున్నాయంటే బర్రెలు పశువులు ఈ పక్కన వాళ్ళు కోయడం వల్ల ఎత్తుకొచ్చి వీళ్ళ దాంట్లో మేపేస్తున్నారు. కనీసం వాళ్ళు గడ్డి కూడా కట్టుకోకముందే వీళ్ళు బర్రెలు మేపడం వల్ల వీళ్ళ గడ్డి వల్ల వచ్చేసి మన వరి తినడం అయితే ఖాయం అవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ కూడా అలాగే తిన్నాయి. ఇప్పుడు రెండు సార్లు మనం వదిలిచ్చాము. సో ఇప్పుడు ఒకవేళ వాళ్ళు నైట్ కానీ వదిలేశారంటే ఆటోమేటిక్గా బర్రెలు వచ్చి మన ఊర్లో పడిపోతాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనకి లేటుగా కోయడం వల్ల ఎన్నో మనకి ఒడిదుడుకులు అనేది ఎదుర్కొని మనమైతే ముందుకు పోగలగాల. పోలేకపోతే నీకు రైతు అనేవాడు ఆటోమేటిక్గా వెనకబడిపోతాడు. ఎందుకంటే తనకి వ్యవసాయం తప్పితే వేరే తెలియదు కాబట్టి. సో దీనివల్లే ముందుకెళ్తూ ఉంటాడు, నష్టం వచ్చినా లాస్ వచ్చినా కూడా. సో ప్రజెంట్ మన వెయ్యిన్ని పదుల స్టేటస్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా టూ త్రీ డేస్లో మనమైతే కట్టేద్దామని కూడా అనుకుంటున్నాం. చాలామంది వరి కోసేసిన తర్వాత ఈ గడ్డి ఎన్ని మోపులు ఏంటి, ఎకరాకి ఎంత అవుతుంది ఖర్చు అని కూడా అడుగున్నారనమాట. దీని గురించి కూడా మనం సపరేట్గా ఒక వీడియో అయితే తీసి పెడతాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్.